హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చి దసరాకి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను కదా, అప్పుడు వీడియో. అదేంటి అప్పటి నుంచి పెట్టలేదు అని అనుకోవచ్చు. కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, అందుకని ఎడిటింగ్ గట్టా చేయలేదు. ఓన్లీ షార్ట్లు మాత్రమే అప్లోడ్ చేశాను కానీ ఫుల్ వీడియో అయితే పెట్టలేదు. అయినా ఈ మధ్యన అయితే ఫుల్ వీడియో పెట్టట్లేదు, సిక్స్ మంత్స్ పైనే అయిపోయింది వీడియోలు పెట్టి. ఇంకా ఎప్పుడు హాలిడే వచ్చినా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాం కదా, అక్కడి నుంచి ఈ షెడ్ దగ్గరికి అయితే వచ్చేస్తాము. ఎందుకంటే చాలా ప్రశాంతమైన ప్లేస్ ఇది. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా మేము ఇక్కడే వంట చేసుకుని తింటామన్నమాట. అంటే ఆ రోజు అంతా ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఒక్కొక్కసారి ఆ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వండుకున్న ఎక్కువ ఇక్కడే వండుకోవడానికి మాత్రమే టైం అయితే కేటాయిస్తామన్నమాట. ఇంకా పిల్లలు కూడా ఎక్కువగా ఆడుకోవడానికి వీధులంట కొంచెం బైక్లు అయితే తిరుగుతూ ఉంటాయి కదా, వాటి వల్ల కూడా పిల్లలు అయితే చాలా అంటే ఇబ్బంది పడుతున్నారు. అంటే ఎక్కువగా రన్నింగ్ చేయడం వల్ల మనం చెప్పలేము కదా, చాలాసార్లు చూశాను. అంటే కొంతమంది పిల్లలు బళ్ళు చాలా ర్యాష్గా అయితే తోలుతున్నారు. ఇంకా ఒక్కొక్కసారి వీళ్ళతో ఎక్కువగా అరవడం చేయడం, వీళ్ళకైతే పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి చెప్పలేము. పెద్దవాళ్ళైనా సరే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు అయినా అంటే చిన్న చిన్న కుర్ర వాళ్ళకు కూడా బళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు. వాళ్ళైతే చెప్పలేము కదా ఏమన్నా అనుకుంటారని. ఇంకా మేమైతే ఎక్కువ పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చుకుని ఇంకా ఇక్కడ అయితే ఆడిపిస్తూ ఉంటామన్నమాట. ఇంకా మేము ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా ఇంట్లో అయితే చేయలేదు, మా నాన్నగారు అయితే తీసుకొచ్చేసారు బయట నుంచి. ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే పెట్టాము, తింటున్నారు. వాళ్ళు తింటూనే ఉంటారు కానీ గొడవలు పెట్టుకుంటూనే ఉంటారు, పిల్లలు అన్నాక అలాగే ఉంటారులేండి. ఇంకా మేము వంట అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము మధ్యాహ్నానికి. అంటే దసరా నవరాత్రుల రోజున మేమైతే ఇంకేమి నాన్ వెజ్ అయితే తినలేదు. ఇంకా నవరాత్రులు అయిపోయిన తర్వాత సండే వచ్చింది కదా, ఇంకా సండే రోజున మేము వంటలు అయితే నాన్ వెజ్ వండుకుంటున్నామన్నమాట. ఈరోజు మేము కొంచెం అంటే మటన్ అంటే తలకా మాంసం అని చికెను ఇలా తెచ్చుకున్నాము. బిర్యానీ చికెన్ బిర్యానీ తిందామని చేసుకుందామని అనుకున్నామన్నమాట. ఇంకా తలకాయ మాంసం కర్రీ అయితే మా అమ్మ వండుతుంది, చాలా బాగా వండుద్ది. మసాలా వేసి కారం కొంచెం ఎక్కువగానే వేస్తుంది, అయినా సరే ఇంకా అలాగా కారం ఉన్నా సరే చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా రెండు పొయ్యిలు అయితే పెట్టేసాము. ఒక పొయ్యితో అయితే పని అవ్వదు అని చెట్ల కింద అయితే రెండు పొయ్యిలు పెట్టుకున్నాము. ఓ పొయ్యి మీద అయితే అమ్మ తలకాయ మాంసం కర్రీ అయితే వండేస్తుంది. నేనైతే ఇంకా పాలు అయితే కాస్తున్నాను. ఈ పొయ్యి అయితే అస్సలు మండట్లేదు, ఎందుకు అనుకుంటున్నారా? మొన్న వర్షం అయితే వచ్చింది. అంటే ఈరోజు వంట చేసుకుందాము అని అనుకుని నిన్న నైట్ అయితే మా అమ్మగారు ఇంకా పుల్ల అవి లోపల అయితే పెట్టలేదు. షెడ్ లోపల పెట్టుంటే కొంచెం తడవకుండా ఉండును, కానీ వర్షం రాదులే అన్నట్టు ఇంకా పుల్లలు అయితే లోపల పెట్టలేదు. దానివల్ల పుల్లలన్నీ తడిసిపోయినాయి. ఇంకా చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఆకులు అవి పెట్టి ఎక్కువగా కొంచెం మండబెట్టి పుల్లలు అవి చితుకులు చిన్న చిన్న పుల్లలు పెట్టి అప్పుడు బాగా ఇబ్బంది పడ్డాము. పుల్లల పొయ్యి అనుకుంటాము కానీ కొంచెం పుల్లల పొయ్యి మీద వండిన వంటలు ఏ అయినా టేస్ట్ ఉంటాయి, కాకపోతే కొంచెం చా ఇబ్బంది పడుతుంది అన్నమాట. ఫస్ట్ పుల్లలు బాగుండి ఉంటే వంట అయితే ఈజీగా అయిపోతుంది, ఎన్ని వంటలైనా చేయొచ్చు. కానీ పుల్లలు తడిగా ఉండటం వల్ల చాలా టైం అయిపోయింది. ఎంత ఎర్లీగా స్టార్ట్ చేసినా సరే వంటలు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. మేము యాక్చువల్గా టిఫిన్ బదులు కొంచెం బిర్యానీ వండుకుని తినేద్దాం ఫస్ట్లోనే అని అనుకున్నాము. ఇంకా అలాగా ఈ పుల్లలు చూసి ఇంకా మా నాన్నగారికి అయితే టిఫిన్ తెచ్చేయమని చెప్పాము. మా నాన్నగారు అయితే టిఫిన్ తెచ్చేసారు. ఇంకా టిఫిన్ చేసేసి మేమైతే వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నేను మా చెల్లి అయితే కోడిగుడ్లు ఉడకబెట్టేసింది, పక్కన అయితే పెట్టేసింది. వాటిని అయితే ఆయిల్లో వేపుతున్నాను. వేడివేడిగా మా అమ్మగారికి టీ తాగడం అలవాటు అన్నమాట. మా అమ్మగారికి అయితే టీ పెట్టేసి అయితే ఇచ్చేసాను. ఇంకా నా కళ్ళంటా మాత్రం నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఈ పొగ కళ్ళల్లోకి వెళ్ళిపోతూ ఉంది. ఎన్నిసార్లు మంట పెట్టినా సరే అది అలాగే నీరసంగానే మండుతుంది పొయ్య. ఇంకా జాయిగా ఇంకా కోడిగుడ్లు అవన్నీ వేపేసిన తర్వాత ఫ్రై అయితే చేశాను. అది అలా ఉడుకుతుంది. ఉప్పు కారం మసాలాలు వేసి ఫ్రై అయితే రోస్ట్గా వేగనిస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మా అమ్మగారు అయితే కుక్కర్లోనే మటన్ బాగా ఉడికిచ్చేసారు, తలకాయ మాంసం. ఇంకా బిర్యానీకి అయితే రెడీ చేస్తున్నాను. పక్కన ఫ్రై రెడీ అయిపోయింది. మా అమ్మగారు ఇంకా తలకాయ మాంసం కర్రీ కూడా రెడీ చేసేసారు. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ కింద అయితే వండుతున్నమాట. చాలా బాగుంటుంది ఈ బిర్యానీ. పుల్లల పొయ్యి మీద చేస్తున్నాం కదా, ఇంకా టేస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ సింపుల్గా ఒక్కొక్కరు ఒక్కొక్క పని కేటాయించేసుకున్నమాట. అంటే మా అమ్మగారికి ఏమో నాకు రానిది అంటే వండుతాను, నేను బాగా వండుతాను, కాకపోతే మా అమ్మగారు బాగా వండుతారని ఆ కర్రీ అయితే ఇచ్చేసాను. నేనైతే ఇంకా బిర్యానీ కొంచెం బాగానే వండుతాను, అందుకు బిర్యానీ అయితే నేను తీసుకున్నాను అనమాట. మా చెల్లి అయితే మొత్తం ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి కొత్తిమీర పుదీనాలు ఇవన్నీ కట్ చేసింది. అవన్నీ ఇప్పుడు నాకు హెల్ప్ చేస్తుంది అన్నమాట. అవన్నీ వేసి మసాలా బాగా చికెన్కి పట్టించి ఇప్పుడు దమ్ అయితే వండుతాను. ఇంకా నేను ఈ పనిలో ఉండగా మా పిల్లలు అయితే కొట్టుకోవడం అయితే స్టార్ట్ చేశారు జాయిగా. నేనైతే చూడలేదు, మా చెల్లి అయితే వీడియో తీస్తుంది కదా, మా చిన్న చెల్లి అయితే చెప్పింది, అక్క చూడక్క వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారో అని. నేనైతే చూసి ఆపండ్రా బాబు కొట్టుకున్నా చాలు అని అన్నా సరే ఇంకా వాళ్ళు ఇంకా కొట్టుకుంటూ స్టార్ట్ చేశారు ఈ మధ్యన. నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. ఆపండి వినయ్ కుందన అని చెప్పాను. ఇంక వీళ్ళు ఇప్పుడు వరకు కొట్టుకునేది తక్కువ, మాటలతోనే గసురుకునేవారు ఏదైనా సరే. ఇప్పటి నుంచి ఏంటో తెలియదు కానీ చేతులు కొట్టుకుంటూ ఉంటున్నారన్నమాట.
ఇంకా మా అమ్మగారు పొయ్యి అయితే ఖాళీగా ఉందని చికెన్ కర్రీ కూడా వండేస్తున్నారు.
ఇంకా మేమైతే బిర్యానీ అయితే కుక్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. మా చెల్లి అయితే మజ్జిగ ఉల్లి చట్నీ చేద్దామని ఉల్లిపాయలు అవి కట్ చేస్తుంది.
ఇక్కడికి వాటర్ కావాలనుకుంటే మా అక్కడ ఎదుర్కొంటే షెడ్ ఉంది కదా, ఆ షెడ్ నుంచి అయితే మేము పర్మిషన్ అడిగి కొంచెం వాటర్ అయితే పెట్టుకుంటాము. వీక్లీ వన్స్ పెట్టుకుంటాము. మంచినీళ్ళు వంటకు కావాల్సినవి మేము ఒక టిన్ అయితే వచ్చేటప్పుడే తెచ్చేసుకుంటాము. ఇంకా గిన్నెలు తోముకోవడానికి ఏమన్నా కావాలనుకుంటే మేము అక్కడి నుంచి పట్టి తెచ్చుకుంటాం అన్నమాట. ఇక్కడ కరెంటు కూడా ఉండదు. మేము డే అంతా ఉన్నా సరే నైట్ టైం అయితే మాత్రం ఇంకా మా అమ్మగారింటికి అయితే వెళ్ళిపోతాము. అంటే సాయంత్రం ఆ టయానికి ఇంకా అప్పటి వరకు ఇక్కడ ఉంటాము. మా అమ్మగారు ఇంకా వర్షాకాలం వచ్చింది కదా అని మొన్న మొక్కలు అయితే వేశారు. అవి వంక వంగనారని, బెండకాయ మొక్కలని పాదులు అయితే పెట్టారు. కాయలు అయితే చాలా బాగా కాస్తాయి. ఎందుకంటే మా అమ్మగారు ఇంకా ఆవు పేడని అంటే ఎరువుల కింద వేస్తారన్నమాట మొక్కలకి. దానివల్ల బలంగా తయారవి మొక్క ఎక్కువగా కాయలను ఇస్తుంది. బెండకాయ మొక్కలు వేసింది, గోంగూర కూడా వేసింది, కొన్ని రకాల వెజిటేబుల్ ప్లాంట్లు అయితే వేసింది. కొంతమంది చేతిన వేసిన మొక్కలు అయినా సరే చాలా త్వరగా చిగురిస్తాయి. అలాగే అందులో మా నాన్నగారు మా నాన్నగారు ఏ మొక్క వేసినా సరే బతికేస్తుంది అది. కానీ నేను ఎప్పుడూ చే ట్రై చేయలేదు నా చేతితో బతుకుద్దో లేదో తెలియదు. ఫస్ట్ బిర్యానీ అన్నది పలావ్ సామానమన్నీ వేసి అందులో చికెను నానబెట్టిన చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ కూడా వేసి బాగా ఉడికిచ్చేస్తాను. ఉడికించిన తర్వాత ఆ పీసులు తీసి పక్కన పెడతాను. పక్కన పెట్టిన తర్వాత రైస్కి తగ్గ నీళ్ళు అయితే వేసేసుకుంటాను కొలతలు చూసుకుని. అప్పుడు సెవెంటీ పర్సెంట్ ఆ రైస్ కుక్ అయిపోయిన తర్వాత నేను పక్కన తీసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసి కొంచెం పొద్దున కొత్తిమీర కూడా వేసేసి అప్పుడు ఇలాగ పైన మూత పెట్టి దానిపైన బొగ్గులేసి ఉడికిస్తే మాత్రం దమ్ము సూపర్ ఉంటుంది. కింద ఎక్కువగా already seventy percent rice cook అయిపోద్ది కాబట్టి ఎక్కువ మంట అయితే పెట్టకూడదు. మంట పెట్టడం వల్ల కింద అయితే కింద గిన్నెలో అయితే మాడిపోతుంది. అందుకని కొంచెం లైట్గా సెగ ఉంటే సరిపోతుంది. ఇంక నేనైతే బిర్యానీ అయితే రెడీ చేసాము. ఇంకా కూరలన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇంకా mutton curry, raita, chicken curry చాలా బాగుంటుంది. అలాగే ఫ్రై ఆల్ మేమైతే ఆల్రెడీ తినేసాము, ఇంకా లాస్ట్ ఉందా చూపిస్తున్నాను. ఇంకా ఎగ్స్, ఇంకా లాస్ట్ భోజనం అయితే ఇంక మేము రెడీ అయిపోయాము. ఇంకా అరిటాకు మా చెట్టు అరిటాకు అయితే కోసుకుని తెచ్చుకున్నాము. ఇంకా ముగ్గురు కూర్చుని అయితే తింటున్నాము. ఇంకా మా పిల్లలకైతే ప్లేట్లో పెట్టేసి అయితే ఇచ్చేసాను, వాళ్ళైతే తింటున్నారు. ఇంకా బిర్యానీ అయితే సూపర్ టేస్ట్ ఉంది. మనం బయటికి వెళ్ళి తింటాం కానీ అంత టేస్ట్ రాదు. పైగా మేమందరం కలిపి చేసుకున్నామేమో, సరదాగా ఆడుతూ పాడుతూ చేసుకున్నాము వంట, చాలా బాగుంది.
పైగా ఈ చెట్ల కింద తింటే ఇంకా బాగుంది. మన రెస్టారెంట్కి వెళ్తాము, బోల్డ్ అంత డబ్బులు పే చేసి తింటాము, టేస్ట్గానే ఉంటుంది కాదని అన్నా, కానీ మన ఫ్యామిలీ అంతా కలిసి ఇలా కూర్చుని తింటే అదొక హ్యాపీ నాకు అనిపించింది. మరి మీకు ఇలా తినడం ఇష్టమేనా? బిర్యానీలో జాయింట్ అయితే సూపర్ ఉడికింది, టేస్ట్ అయితే అదిరిపోయింది మసాలాలు అవి పెట్టి జాయింట్కి. ఇంక ఈ వ్లాగ్ వచ్చి ఇలాగా ఫుల్ మండి అరిటాకులో మండి అయితే మేము ప్రిపేర్ చేసుకుని అయితే ఇంట్లోనే తిన్నాము. ఇంకా బయటగా అయితే ఎప్పుడు మండి అయితే బయట తినలేదు, కానీ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే అదొక హ్యాపీ అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.